ఫ్రెండ్స్, ఈ లొకేషన్ వచ్చి విశాఖపట్నం పోర్టు దగ్గర అయితే ఉంటుందండి. ఈ ప్రదేశానికి అయితే ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడ చర్చి, గుడి, మసీదు ఈ మూడు కూడా ఒకే చోట అయితే ఉంటాయన్నమాట. మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇక్కడే సీనియర్ ఎన్టీఆర్ గారి ఆరాధన సినిమా షూటింగ్ తీశారు. ఈ సీను ఈ కొండపైన ఉన్న చర్చి దగ్గర అయితే తీశారు. ఇక్కడ ఈ మెట్ల దగ్గర బాలకృష్ణ గారి ముద్దుల మేనల్లుడు సినిమా షూటింగ్ తీశారు. ఇదే ప్లేస్లో రాజేంద్ర ప్రసాద్ గారి ఆలీబాబా అరడజన్ దొంగల సినిమా కూడా షూటింగ్ తీశారు. ఇక్కడ పక్కనే ఉన్న ఏనుగు బొమ్మను గమనించవచ్చు. ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇక్కడే రవితేజ గారి వెంకీ సినిమాలోని ఈ సీన్ అయితే షూట్ చేశారు. ఇక్కడే కృష్ణ గారి రక్త సంబంధం సినిమాలోని ఈ సీన్ అయితే షూటింగ్ తీశారు. అప్పుడు బాలకృష్ణ గారి ముద్దుల మేనల్లుడు సినిమా షూటింగ్ తీశారు. మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇక్కడే సూర్య గారి సింగం సినిమా షూటింగ్ తీశారు. ఇప్పుడు మీరు చూస్తున్న బిల్డింగ్ ఇక్కడ బాలకృష్ణ గారి రౌడీ ఇన్స్పెక్టర్ సినిమా షూటింగ్ తీశారు అయితే జరిగాయి. ప్రస్తుతం ఈ బిల్డింగ్ ని ఫంక్షన్ హాల్ కింద అయితే వాడుతున్నారంట. ఈ